గౌరవ సురేష్ గారు చెప్పారు, ఉదయగిరి గురించి గారు మాట్లాడారు. ఉదయగిరితో నాకు అనుబంధం ఉంది, నెల్లూరు జిల్లాతోనూ ఉదయగిరితోనూ. ఉదయగిరిలో ఎటువంటి వెనుకబడిన ప్రాంతము కూడా మాకు తెలుసు. అక్కడ అక్కడ ఉన్న భౌగోళికంగా ఉన్న పరిస్థితులు కానీ ఆర్థిక సామాజిక పరిస్థితులు కూడా అవగాహన ఉంది. కాబట్టి తొందరలోనే వింజమూరులో మీరు అన్నట్టుగా వింజమూరు, దుత్తలూరులలో డయాలసిస్ సెంటర్లు పెట్టడానికి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. ప్రివెంటివ్ హెల్త్ మెజర్ గురి ప్రివెంటివ్ హెల్త్ కేర్ గురించి ప్రస్తావించారు. ప్రివెంటివ్ హెల్త్ కేర్ ఈ ప్రభుత్వం వచ్చిన మొదట్లోనే ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అత్యధిక మంది క్యాన్సర్ బారిన పడి ఏటా నలభై ఎనిమిది వేల మంది చనిపోతున్న క్రమంలో రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల ముప్పై లక్షల మందికి oral cancer, breast cancer, cervical cancer screening చేస్తున్నాం అధ్యక్ష. దానివల్ల కింది స్థాయిలో ఎక్కువ ఖర్చు అయ్యే క్యాన్సర్ మహమ్మారి బారిన పడకుండా కింది స్థాయిలో డిటెక్ట్ చేయడం కోసం డిటెక్ట్ చేయడం కోసం ప్రివెంటివ్ తీసుకుంటున్నాం. అదేవిధంగా విద్యార్థి దశలోనే విద్యార్థి దశలోనే జా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం కోసం ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవడం కోసం అరవై ఎనిమిది లక్షల మందికి రాష్ట్రీయ బాల సురక్ష కింద పథకం కింద కేంద్ర ప్రభుత్వం కింద పథకం కింద అరవై ఎనిమిది లక్షల మందికి కూడా స్క్రీనింగ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష.